హలో అందరికీ, welcome to Mammaluraja YouTube channel. మీ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కమెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీకు తమ్నైల్ చూసి అర్థమైపోవచ్చు. సో నా YouTube Monetisation అయ్యిందా లేదా అని నేను ఎక్కడ వెళ్ళినా మా ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఇంకా మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, సో అందరు అడుగుతున్నారనమాట. ఇంకా నా వ్యూవర్స్ కూడా చూస్తారు కదా నా YouTube channel, సో మేబీ వాళ్ళకు కూడా డౌట్ రావచ్చు, మేబీ తన YouTube channel Monetisation అయ్యిందా లేదా అని. సో అన్నిటికీ సమాధానం అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. సో YouTube Monetisation అవ్వడానికైతే మనకు ఒక క్రైటీరియా ఉంటుందన్నమాట. సో ఆ క్రైటీరియా రీచ్ అవుతేనే మనకు యూట్యూబ్లో Monetisation ఎనబుల్ అవుతుంది. సో ఆ క్రైటీరియా మేబీ యూట్యూబర్స్కి తెలిసి ఉండొచ్చు, లేదా లేదంటే నార్మల్ వ్యూవర్స్కి అయితే అంత ఐడియా ఉండదు ఉండదన్నమాట. సో అందుకే నేను ఇప్పుడు మీకు ఆ క్రైటీరియా మొత్తం చెప్తాను, వినండి. సో యూట్యూబ్ మనకి Monetisation ఆన్ అవ్వడానికి ఈ క్రైటీరియా అనమాట. సో మనకి ఎలిజిబిలిటీ వచ్చేసి మీకు స్క్రీన్ అవైలబుల్ ఉంటే స్క్రీన్ రికార్డింగ్ మొత్తం ఇక్కడ పక్కన షేర్ చేస్తాను అనమాట, మీరు చూడండి. సో మనకి YouTube Monetisation అవ్వడానికైతే ఒక క్రైటీరియా ఉంటుందన్నమాట. సో ఆ క్రైటీరియా మనం రీచ్ అవుతేనే మనకు Monetisation అనేది ఎనేబుల్ అవుతుంది. సో నేను ఇప్పుడు మీకు ఆ క్రైటీరియా చెప్తానమాట. సో ఆ క్రైటీరియా మనం ఎక్కడ చూడొచ్చు అంటే మొత్తం యూట్యూబ్ స్టూడియో అనే ఒక అప్లికేషన్ ఉంటుందన్నమాట. ఆ అప్లికేషన్లో మొత్తం క్రైటీరియా, ఎలిజిబిలిటీ ఏంటి అని మొత్తం ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ఛానల్ ఓపెన్ చేశాను. మీకు పక్కన స్క్రీన్ రికార్డింగ్ చూపిస్తా, సో మీకు ఈజీగా ఉంటుంది క్రైటీరియా చూడటానికి ఏంటి క్రైటీరియా అని. సో ఛానల్కి ఎలిజిబిలిటీ వచ్చేసి మనకైతే ఫస్ట్ హాఫ్ Monetisation అవుతుంది, తర్వాత ఫుల్ Monetisation అవుతుంది అనమాట. సో హాఫ్ మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ ఏంటంటే మనకైతే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలన్నమాట. లేదా మనం లాస్ట్ నైంటీ డేస్లో త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. అది షార్ట్ వీడియోస్ కానివ్వండి, లాంగ్ వీడియోస్ కానివ్వండి. సో షార్ట్ వీడియోస్ అంటే less than three minutes, long videos అంటే more than three minutes హారిజెంటల్లో ఉంటాయి కదా, అవన్నీ మనం లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేసాం. వర్టికల్ ఏవైతే ఏవైతే ఉంటాయో అదైతే మనం షార్ట్స్ లాగా అప్లోడ్ చేస్తామన్నమాట. సో మనకి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అన్న అవ్వచ్చు, లేదా త్రీ వీడియోస్ అప్లోడ్ చేయాలన్నమాట లాస్ట్ నైంటీ డేస్లో. ఇంకోటి ఏంటంటే ఎలిజిబిలిటీకి మనకి లాంగ్ వీడియోస్కి అయితే three thousand public watch hours అవ్వాలన్నమాట, లేదా థర్టీ ల్యాక్ వ్యూస్ అవ్వాలన్నమాట. షార్ట్ వ్యూస్ షార్ట్ వీడియోస్కి థర్టీ ల్యాక్ వ్యూస్ అవ్వాలి, అంటే త్రీ మిలియన్ వ్యూస్ అవుతే మనమైతే హాఫ్ మానిటైజేషన్కి ఎనేబుల్ అవుతామన్నమాట. సో నెక్స్ట్ ఇంకా ఫుల్ Monetisation అవ్వడానికి ఎలిజిబిలిటీ ఏందో తెలుసుకుందామా. సో ఫుల్ Monetisation అవ్వడానికైతే మనకైతే వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలన్నమాట. ఇంకా దాంతోపాటుగా మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అన్న అవ్వచ్చు for long videos, or otherwise short వీడియోస్కి అయితే మనకి హండ్రెడ్ ల్యాక్ వ్యూస్ అవ్వాలి. అప్పుడే మన ఛానల్ అయితే Monetisation అవుతుంది, ఓకేనా. సో నేనైతే మీకు ఇక్కడ పక్కన స్క్రీన్ షాట్ పెడతానమాట. సో మీకు ఈజీ అవుతుంది చూడటానికి. మీరు కావాలంటే ఈ వీడియో సేవ్ చేసుకొని పెట్టుకోండి. మేబీ ఫ్యూచర్లో మీకు ఎప్పుడైనా YouTube channel స్టార్ట్ చేయాలనుకుంటే ఈ వీడియో చూస్తే మీకు మొత్తం అర్థమైపోతుంది అనమాట. నేనైతే పక్కన స్క్రీన్ షాట్ పెడతాను, చూడండి.
సో మీరేమనుకుంటున్నారు? నా ఛానల్ Monetisation అయ్యిందని అనుకుంటున్నారా? హాఫ్ Monetisation అయిందా, ఫుల్ Monetisation అయ్యిందా అని కమెంట్ చేయండి, ఓకేనా? సో నా ఛానల్లో ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎన్ని సబ్స్క్రైబర్స్ ఉన్నాయి మీకు తెలిసి ఉండొచ్చు. సో నాకైతే ప్రజెంట్గా ఫిఫ్టీన్ థౌసండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారనమాట. And thank you very much. నాకు అందరూ సపోర్ట్ చేసి నాకు వ్యూస్ పెంచుతున్నారు, నా సబ్స్క్రైబర్స్ కూడా పెంచుతున్నారు. కానీ Monetisation అయ్యిందా అని అందరికీ డౌట్ ఉండొచ్చు కదా. అయితే ఇప్పుడు నా ఛానల్లో అసలు ఎన్ని సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎన్ని వ్యూస్, ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను, ఇంకా రెవెన్యూ ఎంత జనరేట్ అయ్యింది, Monetisation అయ్యిందా లేదా అని మొత్తం ఈ వీడియోలో చూసేద్దాం, ఓకేనా? సో నేను ఇక్కడ మీకు పక్కన స్క్రీన్ రికార్డింగ్ పెడతాను, సో మీరు కూడా నాతో పాటుగా మొత్తం నా ఛానల్ రివ్యూ చేయండి, ఓకేనా? So let's get started. ఇది వచ్చేసి నాది Mammaluraja YouTube channel అనమాట. నేను రిఫ్రెష్ చేశాను. నాకు ఇప్పుడు కరెంట్ సబ్స్క్రైబర్స్ వచ్చేసి fifteen thousand six hundred. So ఇక్కడ చూడండి, fifteen thousand six six hundred subscribers ఉన్నారనమాట. సో కరెంట్ నా ఛానల్లో వచ్చేసి fifteen thousand six hundred subscribers ఉన్నారనమాట. ఇది watch time in hours fifty K చూపిస్తుంది. ఇంకా సబ్స్క్రైబర్స్ అయితే సెవెన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ అని చూపిస్తుంది లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్లో. ఇంకా ఇక్కడ ఎస్టిమేటెడ్ రెవెన్యూ చూస్తున్నారు కదా, జీరో అని ఉందన్నమాట. సో ఇంకా నేను చెప్పలేదు Monetisation అయ్యిందా లేదా, మీరే చూసుకోండి. మీకు ఐడియా ఉంటుంది కదా, ఓ తనకి రెవెన్యూ జనరేట్ అయ్యిందేమో, ఎన్ని డబ్బులు వస్తున్నాయోనో కదా, ఎన్ని డబ్బులు వస్తున్నాయోనో అని అందరూ అనుకుంటూ ఉంటారు కదా. సో అందుకే మీకోసం ఈ వీడియో. సో చూస్తున్నారు కదా, మీడియా అయితే ఇక్కడ లైవ్లో నా ఛానల్లో అయితే sixty four public watch hours అయినాయన్నమాట. ఇంకా ఎయిటీ టూ ల్యాక్ వ్యూస్ అయ్యాయి. మనకైతే హండ్రెడ్ ల్యాక్ వ్యూస్ అవ్వాలన్నమాట. సో అప్పుడే మన ఛానల్ అయితే Monetizationకి ఎలిజిబుల్ అవుతుంది. సో ఇప్పుడైతే మీకు రివ్యూ అర్థమైపోవచ్చు అసలు నా ఛానల్ Monetisation అయ్యిందా లేదా అని. సరే, ఒకవేళ అర్థం కాని వాళ్ళు ఉంటే నేను వాళ్ళకి చెప్పేశాను అనమాట. సో మీకు ఇంకా వెయిట్ చేయించడం నాకైతే నచ్చట్లేదు అనమాట. అందుకే ఇప్పుడైతే నేను చెప్పేస్తున్నాను, నా ఛానల్ అయితే ఇంకా Monetisation అవ్వలేదండి. ఇంత ట్రై చేశాను, ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను, ఎన్ని వ్యూస్ వచ్చినాయి, కానీ మనకి రీచ్ అయిన వ్యూస్ వేరే ఉంటాయి, ఇంకా ఎంగేజ్మెంట్ వ్యూస్ అని వేరే ఉంటాయి. సో యూట్యూబ్ అయితే ఎంగేజ్మెంట్ వ్యూస్ కన్సిడర్ చేస్తుందన్నమాట. సో అందుకే నాకు ఇంకా Monetisation అవ్వలేదు. మేబీ ఫ్యూచర్లో ఎప్పుడైనా నా ఛానల్ Monetisation అయితే నేనైతే కంపల్సరీగా ఆ వీడియో అప్లోడ్ చేసి అయితే పెడతానమాట. ఇంకా కొంతమంది అనుకుంటారు మనకి Monetisation అయిన వెంటనే డబ్బులు వస్తాయా అని. లేదండి, అలా రావు. మనకు Monetisation అయిన తర్వాత నుంచి మనం వీడియోస్ పెడతాం కదా, ఆ వీడియోస్కి అయితే మనకి Money వస్తుందన్నమాట. దాని బిఫోర్ అయితే మనకి వన్ పెన్నీ కూడా రాదు, ఓకేనా? సో ఇప్పుడైతే మీ అందరికీ క్లారిటీ రావచ్చు. సో నాకు యూట్యూబ్ నుంచి ఎంత Money వస్తుంది, రెవెన్యూ ఎంత జనరేట్ అయింది తెలుసు కదా, జీరో అనమాట. సో మీ అందరి సపోర్ట్ నాకు ఇలానే ఉండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వ్యూస్ చేసి లైక్స్ చేస్తే, ఇంకా మీకు నచ్చితే కూడా షేర్ నచ్చితే ఆ వీడియోస్ కూడా షేర్ చేయండి. సో ఇంకా నా యూట్యూబ్ అయితే Monetisation అవ్వలేదని నేను ఫీల్ అవుతున్నాను, కానీ మేబీ ఫ్యూచర్లో అవ్వచ్చు. నేనైతే ఒకవేళ Monetisation అయితే వీడియో కంపల్సరీ పెడతానమాట. సో ఇదైతే నా YouTube monetisation వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంకా సో ఇంకా నేను ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ చేసి పెట్టాలో కూడా నాకు చెప్పండి. కుకింగ్ వీడియోస్ లేదా కామెడీ వీడియోస్ లేదా నా ఓన్ వాయిస్తో ఫన్ చేసి పెట్టాలా అని నాకు అర్థం అవ్వట్లేదు అనమాట. సో మీరు కమెంట్ చేసి నాకు సజెస్ట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please don't forget to like, share and subscribe to Mammaluraja YouTube channel. Bye friends, take care, జాగ్రత్త.